అందరికీ నమస్కారం. వృషభరాశిలో kruthika, rohini, mrugashira నక్షత్రాల్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, గుణగణాలు, బలహీనతలు, అదృష్టం, ఆరోగ్యం, ఆదాయం, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, విద్య, ఉద్యోగం, వ్యాపారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృషభం అనగా ఎద్దు. రాశి చక్రములో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అచంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశివారికి మూల సూత్రములు. వృషభరాశివారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరెన్నుగాని వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ సాధ్యం కాదు. kruthika రెండు మూడు నాలుగు పాదాలు, rohini ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు mrugashira ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు వృషభరాశికి చెందుతారు. ఇక మొదటిది kruthika నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు. kruthika నక్షత్రము అగ్ని నక్షత్రము, అధిపతి సూర్యుడు, గణము రాక్షసగణము కనుక ఈ నక్షత్రజాతకులు ఆవేశపరులై ఉంటారు. అంతటా ఆధిక్యత ప్రదర్శిస్తారు. దృఢమైన శరీరయష్టి, మధ్యమ ఎత్తు కలిగి ఉంటారు. వీరిలో తేజస్వంతమైన ముఖకవళికలు, ప్రకాశవంతమైన కళ్ళు ప్రత్యేక ఆకర్షణను కలిగిస్తాయి. శుక్ర ప్రభావం వల్ల అందమైన వ్యక్తిత్వం, ఆకర్షణీయమైన మాటకారితనం కలిగి ఉంటారు. స్థిరమైన మనస్తత్వం, ధైర్యసాహసాలు, కళలపై మక్కువ, సృజనాత్మక ఆలోచనలు వీరిని విశిష్టులుగా నిలుపుతాయి. స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి, పట్టుదల వీరి ప్రధాన గుణాలు. అలాగే వీరికి ఆత్మగౌరవం అధికంగా ఉంటుంది. ఎవ్వరినీ అంత త్వరగా నమ్మరు. అంతేకాకుండా పాటలు పాడటం, డాన్స్, సినిమా లాంటి సృజనాత్మక రంగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. హార్డ్ వర్క్ ద్వారా డబ్బు సంపాదించడానికి ఇష్టపడతారు. మంచి హోదా సాధించగల అద్భుతమైన సామర్థ్యం వీరికి ఉంది. జీవితంలో పురోగతి సాధించడానికి సున్నా నుంచి ప్రారంభమై శిఖరానికి చేరుకుంటారు. అంతేకాకుండా వీరు ఎల్లప్పుడూ పనిపట్ల విధేయత చూపుతారు. సమయానికి పనిచేసే అలవాటు కారణంగా ప్రతి ఒక్కరూ వీరిని గౌరవిస్తారు. లక్ష్యం కోసం ఎంత కష్టమైన పడటాన్ని అలవాటు చేసుకుంటారు. kruthika నక్షత్రంలో జన్మించిన వారి వృత్తిపరంగా కళారంగం, సినిమా, మీడియా రంగాల్లో వీరు అద్భుతమైన విజయాలు సాధిస్తారు. బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో ప్రత్యేక నైపుణ్యం కనబరుస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత స్థానాలు పొందగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో గణనీయమైన విజయాలు సాధిస్తారు. విదేశీ వ్యాపార అవకాశాలు వీరికి అనుకూలిస్తాయి. kruthika నక్షత్రంలో జన్మించిన వారి ఆర్థిక విషయాలలో అదృష్టవంతులుగా పేర్కొనవచ్చు. స్థిరాస్తులు సమకూరుతాయి. వారసత్వ ఆస్తులు లభించే అవకాశం ఉంటుంది. పెట్టుబడులపై మంచి లాభాలు పొందుతారు.
విలాసవంతమైన జీవనశైలి గడుపుతారు. అయితే అనవసర ఖర్చులపై నియంత్రణ అవసరం. భూములు, స్థిరాస్తుల ద్వారా మంచి ఆదాయం పొందుతారు. kruthika నక్షత్రంలో జన్మించిన వారి కుటుంబ జీవితం అత్యంత సుఖమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మధురమైన బంధం నెలకొంటుంది. సాంప్రదాయాలకు ప్రాధాన్యత ఇస్తూ పిల్లల విద్యాభివృద్ధికి అధిక ప్రాముఖ్యత ఇస్తారు. కుటుంబ గౌరవం, సామాజిక హోదా వీరి జీవితంలో క్రమక్రమంగా పెరుగుతాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకైన పాత్ర పోషిస్తారు. kruthika నక్షత్రంలో జన్మించిన వారి ఆరోగ్య విషయానికి వస్తే జీర్ణకోశ సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు, తలనొప్పులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. నియమిత వ్యాయామం, యోగా, ధ్యానం వీరికి చాలా ప్రయోజనకరం. ఆహార నియమాలు పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. kruthika నక్షత్రంలో జన్మించిన వారి విద్యాభ్యాసంలో వీరు ప్రత్యేక ప్రతిభ కనబరుస్తారు. కళలు, సాహిత్యంలో అసాధారణమైన ఆసక్తి చూపుతారు. ఉన్నత విద్యకు మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య కలలు నెరవేరుతాయి. పరిశోధన రంగంలో విజయాలు సాధిస్తారు. ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు వీరి జీవితంలో లాభదాయకంగా నిలుస్తాయి. kruthika నక్షత్ర జాతకులు పాటించవలసిన పరిహారాలు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారం చేయండి. ప్రతి ఆదివారం సూర్యనారాయణ స్వామిని ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయి. సూర్య భగవానుడి మంత్రాలు జపించడం వలన నలుదిక్కుల నుంచి కీర్తి, అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. రుద్రాభిషేకం చేయించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. శివపంచాక్షరి మంత్రం నిత్యం జపించాలి. ఎర్రని పుష్పాలతో దేవుని పూజ చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే కోపం, ఆవేశం నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. అతి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకోవాలి. ఆర్థిక విషయాలలో పొదుపు అలవరుచుకోవాలి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా మెలగాలి. ఈ నక్షత్రమున రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన జాతకులకు నీలం, తెలుపు అన్ని విధాలా కలిసొస్తుంది. ఈ జాతకులు రోజువారీ ధరించే దుస్తుల్లో నీలం, తెలుపు రంగులు కొంతవరకైనా ఉండేలా చూసుకోవడం మంచిది. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల మనశ్శాంతి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ జాతకులకు ఆరు అనే సంఖ్య అన్ని విధాలా అనుకూలిస్తుంది. నాలుగు ఐదు ఎనిమిది అనే సంఖ్యలు కూడా మంచి ఫలితాలనిస్తాయని శాస్త్రం చెబుతోంది. ఇరవై మూడు ఏళ్ల తర్వాత కొన్ని సమస్యలు ఎదుర్కొన్న ముప్పై ఆరు నుంచి నలభై ఒక్క ఏళ్ల తర్వాత సమస్యల నుంచి బయటపడి సుఖ జీవితం సాగిస్తారు. ఈ నక్షత్ర జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలు అయినా జాతక చక్రం, సమయం, గ్రహస్థితి, నవంశను అనుసరించి విశేష మార్పులు ఉంటాయి. kruthika నక్షత్రం రెండు వేల ఇరవై ఐదు భవిష్య ఫలితాలు. kruthika నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు జాతకులు రెండు వేల ఇరవై ఐదు కాలంలో వృత్తిపరమైన అభివృద్ధి సాధిస్తారు. ప్రత్యేకించి మీడియా, కళారంగాల్లో ఉన్నవారికి గొప్ప అవకాశాలు వస్తాయి. ఆర్థిక పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సంవత్సరం మధ్యకాలంలో స్థిరాస్తుల కొనుగోలుకు అనుకూలం.
కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. విద్యార్థులకు విదేశీ విద్యా అవకాశాలు వస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం, ప్రత్యేకించి కంఠ సంబంధిత సమస్యలు రాకుండా జాగ్రత్త వహించాలి. రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశికి చెందుతారు. రోహిణి నక్షత్రానికి అధిదేవత బ్రహ్మ, నక్షత్రాధిపతి చంద్రుడు. మానవగణము కనుక ధర్మచింతనతో పాటు లౌక్యము ప్రదర్శిస్తారు. అనుకున్నది నయనా భయానా చెప్పి సాధిస్తారు. ఈ నక్షత్ర జాతకులు మానసిక దృఢత్వము కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిక్యత సాధిస్తారు. రోహిణి నక్షత్ర జాతకులు అందమైన రూపం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో కనిపిస్తారు. మధ్యమ ఎత్తు, సుడులైన శరీరం, తేనెలురే మాటలు వీరి ప్రత్యేక లక్షణాలు. చంద్రుని ప్రభావం వల్ల మృదు స్వభావం, కళాత్మక అభిరుచి కలిగి ఉంటారు. స్థిరమైన మనస్తత్వం, సహనశీలత వీరి ప్రధాన గుణాలు. కళలపై మక్కువ, సంగీతం పట్ల ఆసక్తి ప్రత్యేకంగా కనిపిస్తుంది. వ్యవసాయం, భూములపై మమకారం, ప్రకృతి ప్రేమ వీరిలో స్పష్టంగా కనిపించే లక్షణాలు. సామాజిక సేవలో ఆసక్తి చూపుతారు. సాహస క్రీడల అందు ఆసక్తులై ప్రావీణ్యత గుర్తింపు సాధిస్తారు. వీరి జీవితములో అడుగడుగునా స్త్రీల ఆధిక్యత, అండదండలు ఉండడం వలన మిశ్రమ ఫలితాలు సంభవిస్తాయి. వీరి శక్తి సామర్థ్యాలు అదనపు అర్హతల వలన మంచి ఉద్యోగాలకు ఎంపిక అవుతారు. మాతృవర్గము మీద విశేషమైన అభిమానము కలిగి ఉంటారు. దూరప్రాంతపు చదువు, విదేశీ ఉద్యోగాల అందు రాణిస్తారు. అధునాతన విద్యల అందు రాణిస్తారు. భూసంపద, జల సంపద కలిగి ఉంటారు. త్వరగా కోపము రాదు, చిరునవ్వుతో ఉంటారు. ఎన్ని విమర్శలనైనా ఎదుర్కొని అనుకున్నది సాధిస్తారు. ఎగుమతి, దిగుమతి వ్యాపారము కలసి వస్తుంది. అపనిందలు, ఆరోపణలు జీవితములో ఒక భాగము అవుతాయి. జీవితములో ఒడిదుడుకులు సహజము. వీరు హాస్యప్రియులు, కళప్రియులు కనుక కళారంగములో ప్రగతిని సాధించి అవార్డులు పొందగలరు. సంతానముతో విభేదిస్తారు. గురుమహర్దశ, శని మహర్దశ వీరికి కలసి వస్తుంది. ప్రేమ వివాహాలు కలసి రావు. భార్యాభర్తల నడుమ అన్యోన్యత ఉంటుంది. క్రీడలు, కోర్టు వ్యవహారాలలో విజయము సాధిస్తారు. గజ ఈతగాళ్లు అవుతారు. తనకు తాను సుఖపడుతూనే తన వారిని సుఖపెడతారు. వంశానికి, కుటుంబానికి పేరు తెస్తారు. తాము అనుకున్నట్లు సంతానాన్ని తీర్చిదిద్దుతారు. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి వృత్తిపరంగా వ్యవసాయ రంగం, కళారంగం, సినిమా, సంగీత రంగాలలో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు. బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో ఉన్నత స్థానాలు అలంకరిస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో విశేష లాభాలు పొందుతారు. ఆహార ఉత్పత్తుల వ్యాపారం, టూరిజం, హోటల్ రంగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి ఆర్థిక విషయాలలో చాలా అదృష్టవంతులు. భూములు, స్థిరాస్తుల ద్వారా గణనీయమైన ఆదాయం పొందుతారు. పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. వ్యవసాయ రంగం నుండి విశేష లాభాలు పొందుతారు. కళారంగం ద్వారా కూడా మంచి ధనసంపాదన చేస్తారు. విలాసవంతమైన జీవనశైలి గడుపుతారు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలో నిపుణులుగా ఉంటారు. వారసత్వ ఆస్తులు లభించే అవకాశాలు అధికం.
రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి కుటుంబ జీవితం అత్యంత ఆనందమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో గాఢమైన అనుబంధం ఏర్పడుతుంది. సంప్రదాయాలకు, ఆచారాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. పిల్లల భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. కుటుంబ గౌరవం, సామాజిక హోదా క్రమంగా పెరుగుతుంది. బంధువులతో సన్నిహిత సంబంధాలు కొనసాగుతాయి. అతిథి మర్యాదలో ముందంజలో ఉంటారు. సామాజిక కార్యక్రమాలు నిర్వహించడంలో ఆసక్తి చూపుతారు. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారి ఆరోగ్య విషయానికి వస్తే అధిక భోజనప్రియత్వం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. గొంతు, కంఠ సంబంధిత సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు రావచ్చు. హార్మోన్ల అసమతుల్యత కూడా కనిపించవచ్చు. నియమిత వ్యాయామం, ఆహార నియంత్రణ వీరికి చాలా అవసరం. యోగా, ప్రాణాయామం వంటివి చేయడం వలన మంచి ఫలితాలు పొందుతారు. రోహిణి నక్షత్రవారు పాటించవలసిన పరిహారాలు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి. రోహిణి నక్షత్ర జాతకులు ప్రతి సోమవారం శివాలయ దర్శనం చేయాలి. శ్రీలలిత సహస్రనామ పారాయణ చేయడం మంచిది. తులసిపూజ, గోసేవ చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ముత్యాలు ధరించడం శుభప్రదం. తెల్లని పుష్పాలతో దేవతార్చన చేయాలి. అలాగే భోజనప్రియత్వాన్ని నియంత్రించుకోవాలి. అహంకార భావన తగ్గించుకోవాలి. కుటుంబ సంప్రదాయాలను గౌరవించాలి. సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఆధ్యాత్మిక చింతన పెంచుకోవాలి. రోహిణి నక్షత్రం రెండు వేల ఇరవై ఐదు భవిష్య ఫలితాలు. రోహిణి నక్షత్ర జాతకులకు వచ్చే రెండు సంవత్సరాలు అత్యంత అనుకూలమైన కాలం. వ్యవసాయం, భూములకు సంబంధించిన వ్యాపారాలలో గొప్ప లాభాలు పొందుతారు. కళారంగంలో ఉన్నవారికి ఉన్నత స్థాయి గుర్తింపు లభిస్తుంది. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలు వస్తాయి. కుటుంబంలో వివాహ సంబంధ చర్చలు ఫలవంతమవుతాయి. విదేశ ప్రయాణయోగముంది. ఆరోగ్య విషయంలో ఆహార నియమాలు పాటించాలి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు రాకుండా జాగ్రత్త వహించాలి. mrugashira నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు వృషభరాశికి చెందుతారు. mrugashira నక్షత్రము దేవగణ నక్షత్రము. అధిపతి కుజుడు, రాశ్యాధిపతులు శుక్రుడు, బుధుడు. అధిదేవత కుమారస్వామి. ఈ నక్షత్రజాతకులు అదృష్ట జాతకులుగా చెప్పవచ్చు. ఉన్నత విద్యాసంస్థలు, స్థిరాస్తులు వంశపారంపర్యముగా వస్తాయి. బాల్యము విలాసవంతముగా గడుస్తుంది. స్నేహితులను ఆదరిస్తారు. చెప్పుడు మాటలను విని మంచివాళ్లను కూడా దూరము చేసుకుంటారు. వస్తునాణ్యతను నిర్ణయిస్తారు. ప్రేమ వివాహాలు కలసి వస్తాయి. ఇతరులు చెప్పేదానిని పూర్తిగా వినరు. తమకు నచ్చినదానిని, తాము నమ్మిన దానిని ధైర్యముగా చేస్తారు. ధర్మము న్యాయముగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఆధునిక విద్యలలో రాణిస్తారు. కనీసమైన ప్రణాళికాబద్ధమైన జీవితములో రాణిస్తారు. నరములకు, కీళ్లకు సంబంధించిన వైద్యములో రాణిస్తారు. అభిరుచి కలిగిన పనులు చేస్తారు. ఇది ఇతరులకు వృధా ఖర్చుగా కనిపిస్తుంది. సంగీతములో రాణిస్తారు. తల్లిదండ్రుల పట్ల అంతర్గత మర్యాద, గౌరవము ఉంటుంది.
రుణాలు త్వరగా చేస్తారు, అలాగే తీరుస్తారు. త్వరితగతిన అభివృద్ధికి వస్తారు. దైవభక్తి అధికము. ఆయుర్భావము ఎక్కువ. మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాల జాతకులు సౌమ్యమైన స్వభావం, మృదువైన మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. మధ్యమ ఎత్తు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కుజుడి ప్రభావం వల్ల ధైర్యసాహసాలు, పరిశోధనాత్మక దృక్పథం కలిగి ఉంటారు. పరిశోధనాభిలాష వీరి ప్రధాన లక్షణాలు. సృజనాత్మక ఆలోచనలు, కళాత్మక అభిరుచి వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ప్రకృతి ప్రేమ, పర్యావరణ పరిరక్షణపై అధిక శ్రద్ధ చూపుతారు. స్నేహశీలత, సహాయగుణం వీరి ప్రత్యేక లక్షణాలుగా చెప్పవచ్చు. మృగశిర నక్షత్రంలో జన్మించినవారు వృత్తి జీవితంలో పరిశోధన రంగాలు, వైద్య రంగం, విద్యా రంగాలలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. సాంకేతిక రంగంలో ప్రత్యేక ప్రతిభ కనబరుస్తారు. ప్రకృతి వైద్యం, ఆయుర్వేద రంగాలలో గొప్ప నైపుణ్యం ప్రదర్శిస్తారు. మీడియా, జర్నలిజం రంగాల్లో కూడా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. పర్యావరణ పరిరక్షణ రంగంలో ఉన్నత పదవులు అలంకరిస్తారు. ప్రభుత్వ పరిశోధన సంస్థలలో కీలక స్థానాలు పొందుతారు. వీరి పరిశోధనా దృక్పథం, విశ్లేషణాత్మక ఆలోచనా విధానం వృత్తి జీవితంలో గొప్ప విజయాలకు దోహదం చేస్తాయి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారి ఆర్థిక జీవితం విషయానికి వస్తే, మృగశిర మొదటి రెండు పాదాల జాతకులకు మేధోపరమైన కృషి ద్వారా మంచి ఆదాయం లభిస్తుంది. పరిశోధనల ద్వారా బుద్ధి కౌశల్యంతో ధనార్జన చేస్తారు. పెట్టుబడులపై మంచి ఆదాయం పొందుతారు. వారి ఆస్తుల విలువ క్రమంగా పెరుగుతుంది. అయితే పరిశోధనలకు ఎక్కువ ధనవ్యయం చేస్తారు. ఆర్థిక ప్రణాళిక చేసుకుని ముందుకు సాగడం వీరికి మంచిది. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారి కుటుంబ జీవితం సుఖమయంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మేధోపరమైన అనుబంధం ఏర్పడుతుంది. పిల్లల విద్యాభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబంలో శాంతియుత వాతావరణం నెలకొంటుంది. బంధువులతో మధురమైన సంబంధాలు కొనసాగుతాయి. జ్ఞానసదస్సులు నిర్వహించడం, కుటుంబ సభ్యులతో పరిశోధనాత్మక చర్చలు నిర్వహించడం వీరికి ఇష్టం. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారి ఆరోగ్య విషయంలో నాడీ వ్యవస్థ సంబంధిత సమస్యలు, తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు ఎదుర్కొంటారు. అధిక అధ్యయనం వల్ల కంటి సమస్యలు రావచ్చు. మానసిక ఒత్తిడి నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ప్రకృతి వైద్యం వీరికి చాలా అనుకూలం. యోగా, ధ్యానం వంటివి ఆచరించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. సాత్విక ఆహారం, నియమిత విశ్రాంతి వీరికి అవసరం. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారి విద్యాభ్యాసంలో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తారు. ఉన్నత విద్యలో, పరిశోధన రంగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. విదేశీ విద్యకు అవకాశాలు వస్తాయి. శాస్త్రీయ అధ్యయనంపై ప్రత్యేక మక్కువ చూపుతారు. జీవితాంతం అధ్యయన దృక్పథంతో ముందుకు సాగుతారు. బహుభాషా పరిజ్ఞానం సంపాదిస్తారు. తాత్విక, ఆధ్యాత్మిక విద్యలపై కూడా మంచి ఆసక్తి కనబరుస్తారు. మృగశిర ఒకటి రెండు పాదాల నక్షత్రంవారు పాటించవలసిన పరిహారాలు.
క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జాతకులు బుధవారం రోజున వినాయకుని పూజ చేయడం శ్రేయస్కరం. దుర్గాదేవిని ప్రార్థించడం, గులాబీ పువ్వులతో దేవతార్చన చేయాలి. సరస్వతీదేవి పూజ నిత్యం ఆచరించాలి. అధిక అధ్యయనం వల్ల కలిగే ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయాలి. జ్ఞానదానానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలి. మృగశిర నక్షత్రం రెండు వేల ఇరవై ఐదు భవిష్య ఫలితాలు. మృగశిర నక్షత్రం జాతకులకు పరిశోధన రంగాలలో గొప్ప విజయాలు లభిస్తాయి. విద్యా రంగంలో ఉన్నవారికి అంతర్జాతీయ గుర్తింపు వస్తుంది. వైద్య రంగంలో కొత్త ఆవిష్కరణలు చేసే అవకాశం ఉంది. ప్రకృతి వైద్యం, ఆయుర్వేద రంగాలలో ప్రత్యేక ప్రతిభ చూపుతారు. కుటుంబంలో మేధావుల సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో మేధోపరమైన చర్చలు ఆనందాన్నిస్తాయి. ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేయాలి. ముఖ్యంగా ఈ మూడు నక్షత్రాల జాతకులు వచ్చే కాలంలో ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అనవసర ఖర్చులు నియంత్రించాలి. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉంటూ వారి అభిప్రాయాలను గౌరవించాలి. వృత్తిపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దల సలహాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నక్షత్ర జాతకులందరికీ ఇవి సాధారణ ఫలితాలు అయినా జాతక చక్రం, సమయం, గ్రహస్థితి, నవంశను అనుసరించి విశేష మార్పులు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాల జాతకులు సామాజిక సేవలో పాల్గొనడం, దైవ దర్శనం చేయడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన మానసిక ప్రశాంతతతో పాటు జీవితంలో ఉన్నతికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులతో సామరస్యంగా మెలగడం, సహనం వహించడం, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం వలన జీవితంలో శాంతి సౌఖ్యాలు లభిస్తాయి. ప్రతి నక్షత్ర జాతకులు తమ తమ నక్షత్ర దేవతలను ప్రార్థించడం, నక్షత్ర శాంతి పూజలు చేయించడం వలన ఎదురయ్యే ఇబ్బందులు తొలగపోతాయి. దానధర్మాలు చేయడం, అన్నదానం చేయడం, విద్యాదానం చేయడం వంటి సత్కార్యాలు చేయడం వలన జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు తొలగపోతాయి. ప్రతిరోజూ ఉదయం సూర్యనమస్కారాలు చేయడం, సాయంత్రం సంధ్యావందనం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. నిత్య పూజలు, ధ్యానం, యోగా వంటివి ఆచరించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.